ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమేన్. ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలము గలతీలకు రాయబడినటువంటి పత్రిక 3వ అధ్యాయంలోని ధారావాహిక ధ్యానాల్లో 27వ వచనంలోని మాటను మనం ధ్యానించుకుంటున్నాం. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. Putting on Christ like new clothes. నూతన వస్త్రాలు ధరించుకున్నట్లుగా బాప్తిస్మం తీసుకున్న మీరందరూ క్రీస్తుని ధరించుకొంచున్నారు. బాప్తిస్మపు అనుభవాన్ని గలతీ సంఘంతో తెలియజేస్తున్నారు. గలతీ సంఘంలో వాళ్ళు క్రియల గురించి, లేకపోతే ఇశ్రాయేల్లో జన్మించడం గురించి, శరీర సంబంధమైనటువంటివి, భౌతికమైనటువంటివి, బాహ్యమైనటువంటి వాటి మీద దృష్టి నిలుపుతుండగా వారితో దేవుని వాక్యం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. ఇది ఆత్మీయమైనటువంటి విశ్వాస జీవితం. బాహ్యంగా బయటికి కనబడేటువంటి క్రియ వలన ఆత్మీయ జీవితంలో గొప్ప ఎదుగుదల ఉంటుందని అనుకోకూడదు. ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే, మీరు క్రీస్తుని ధరించుకొంచున్నారు. క్రీస్తుని ధరించుకునడాన్ని గురించి మార్టిన్ లూథర్ గారు రెండు విధాలుగా వివరణ ఇచ్చినారు. మొదటిది ఏంటంటే, మొదటి వివరణ యేసు ప్రభుల వారి మాదిరిని పోలి నడుచుకున్నట, వారు జరిగించిన క్రియలను, వారు జరిగించిన జీవిత విధానాన్ని. రెండవ విధానం ఏంటంటే, మనుషులుగా జన్మించిన వారు ఆదాము స్వభావాన్ని కలిగి ఉన్నారు. ఆదాము స్వభావము పాపపు స్వభావం. పాపంలో పడిపోయిన తర్వాత ఆదాములో మొదటి నరుడు ఆదాములో ఉన్నటువంటి స్వభావము తను ఇతరులను తప్పులు ఎత్తిపడతా ఉన్నాడు, ఇతరులను తన తప్పును అంగీకరించకుండా ఇతరులను బ్లేమ్ చేస్తూ ఉన్నాడు, ఇతరుల మీద నిందలు వేస్తూ ఉన్నాడు. తప్పించుకునే స్వభావం, నిందలు వేసే స్వభావం, పడిపోయేటువంటి స్వభావం, నియంత్రించుకోలేని స్వభావం.
అపజయంతో కూడుకున్న జీవితం, ఇదంతా ఆదాము స్వభావం. దాన్ని నరులందరూ ధరించుకొని ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభుల వారి బిడ్డలుగా మార్చబడి యేసు ప్రభుల వారిలోనికి వచ్చినటువంటి వారందరూ ఆ పాత వస్త్రాన్ని తీసివేసి నూతన వస్త్రాన్ని ధరించాలి. నూతన వస్త్రము యేసు ప్రభుల వారిలో నూతన జీవితం, పరిశుద్ధాత్మ అందించేటువంటి శక్తి గల జీవితం, పరిశుద్ధాత్మ అందించే జయ జీవితం, పరిశుద్ధాత్మ నడిపింపు కలిగిన జీవితం, ఆత్మీయ జీవితం, విశ్వాసంలో జీవితం. ఇక్కడ హృదయంలో మనసులో జరుగుతున్న నూతన పరివర్తనతో కూడినటువంటి క్రియ. ఇదంతా తేలిగ్గా జరిగిపోతుందా అంటే నరులకు కష్టమైనటువంటిది. కానీ యేసు ప్రభుల వారు దాన్ని నరులకు సాధ్యం చేసినారు. ఆ పాత ఓడిపోయే స్వభావాన్ని తీసేసి నూతన స్వభావాన్ని తన బిడ్డలకి ఇచ్చినారు. క్రీస్తులో జీవించే వారి జీవితంలో నూతన క్రియ ప్రారంభమవుతూ ఉంది. పాత అపజయంతో కూడుకున్న క్రియలు పోయి నూతన క్రియలు వస్తాయి దేవునితో నడవడం ప్రారంభించిన తర్వాత. ఒక సంఘటనను మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ఈ కథ ఒకచోట ఒక విశ్వాసురాలు రాసినారు. ఒక విశ్వాసురాలు బ్యాంకులో పనిచేస్తూ వారు రాత్రిపూట ఇంటికి ఒంటరిగా వెళ్ళాల్సిన పరిస్థితి. తను వెళ్తున్నటువంటి మార్గంలో సరిగ్గా లైట్లు కూడా లేవు, చీకటి ఉండే మార్గం. తనకు చాలా భయం, ఎవరైనా ఎప్పుడైనా దొంగలు దాడి చేస్తారేమో, నేను డబ్బులు కానీ బంగారం కానీ అని ఆవిడలో ఒకలాంటి భయం నిత్యము తన హృదయంలో ఉండేది. ఆ భయం ఉండగానే ఆ రీతిగానే ఆమె నడుచుకుంటూ వెళ్తూ ఉంది. ఒకరోజు ఆ విధంగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దారిలో దొంగలు ఉన్నారు దాక్కొని, కానీ ఆవిడ మీద దాడి చేయలేదు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి ఎవరో వచ్చిన ఒక వ్యక్తి మీద దాడి చేసినారు. ఉదయం ఆ విషయం తెలిసింది. తెలిసి అయ్యో మా పొరుగు వారే కదా అని వారిని పలకరించడానికి వెళ్ళి, నేను నిన్న అదే దారిలో వచ్చినానండి, నన్ను దాడి అంటే నేను వచ్చిన సమయంలో ఏం జరగలేదు, మరి మీ మీద దాడి చేసినారు అంటే, నా మీద దాడి చేసినారు కానీ నేను వారిని గుర్తుపడతానంటుంది ఆవిడ. ఆ దొంగలను ఆవిడ గుర్తుపట్టి అరెస్ట్ అయిన తర్వాత పోలీస్ స్టేషన్లో ఉంచుతారు. పోలీసులు అడిగినారు, ఎందుకు ఎవరెవరి మీద దాడి చేసినావు, ముందు వచ్చిన వాళ్ళ మీద ఎందుకు దాడి చేయలే అంటే, ఆ దొంగలు ఏమని సమాధానం ఇచ్చినారంటే, ముందు వెళ్తున్నటువంటి ఆ వ్యక్తితో, ఆ సహోదరితో, ఆ విశ్వాసురాలితో రెండు వైపులా ఇద్దరు బలిష్టమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని చూసి మేము భయపడ్డామన్నారు. వాస్తవానికి ఎవరు ఆ ఇద్దరు బలిష్టమైన వ్యక్తులు అంటే, దేవుడు తన దూతల్ని పంపి ఆ మార్గంలో సంరక్షణ ఇస్తూ ఆ సహోదరిని ఇంటికి నడిపించినారు.
ఈ విషయాన్ని ఎందుకు చెప్తా ఉన్నానంటే, దేవునితో నడవడం ప్రారంభించిన తర్వాత మన జీవితంలో జరిగేటువంటి మార్పులు భయం నుంచి ధైర్యంలోకి తీసుకొస్తున్నారు. ఒంటరి, భయము ఇవన్నీ పాత స్వభావం ఉన్న రోజుల్లో చాలా కష్టమైంది. కానీ నూతన స్వభావం పొందిన తర్వాత క్రీస్తు మనతో ఉంటున్నారు. మన జీవితంలో, మన బ్రతుకుల్లో గొప్ప మార్పును తీసుకొస్తున్నారు. మనకు కనబడట్లేదు, మన కష్టం కనబడతా ఉంది, శ్రమ కనబడతా ఉంది, బాధ కనబడతా ఉంది. కానీ మన హృదయాల్లో, మన కుటుంబాల్లో, మన జీవితాల్లో మార్పు చేయగల శక్తి కలిగినటువంటి దేవుణ్ణి మనం ధరించుకొని ఉన్నాం. ప్రభువులో విశ్వసించిన మనందరం కూడా క్రీస్తుని ధరించుకొని ఉన్నాం. కనుక ఆ నూతన జయ జీవితంలో ముందుకు సాగుదాం. మనకైతే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో శ్రమ, కష్టమే కనబడుతూ ఉంది. కానీ కనబడకుండా కూడా మన జీవితాల్లో అద్భుత కార్యములు చేయగల దేవుని వైపు చూద్దాం, ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయము వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించి విశ్వాసంలో బలపరచమని మీ కృప, మీ సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మేళ్ళతో దీవెనలతో తృప్తిపరచును గాక. ఆమెన్.